Welcome to Rajaneethi. మొన్న బుధవారం రోజున వైజాగ్ దగ్గర ఠాగూర్ ఫార్మాస్యూటికల్ కంపెనీ అని ఒక ఫార్మా కంపెనీలో గ్యాస్ లీక్ అయిందండి. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తి చనిపోయారు, అట్లాగే పది మంది అస్వస్థతకు గురయ్యారు. ఇదేంటంటే చాలా విచిత్రంగా జరిగింది. గ్యాస్ లీక్ అయింది సాయంత్రం, అప్పుడు విధి నిర్వహణలో ఉన్నవాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఎఫెక్ట్ పడింది. అంటే చాలా స్లోగా ఎఫెక్ట్ పడుతుందని చెప్పి అన్నారు. సో ఇక్కడ విషయానికి వస్తే ఈ కంపెనీ ఏంటి, ఎవరిది అంటే పివి సుబ్రహ్మణ్యం రాజు అని ఆయన మేనేజింగ్ డైరెక్టర్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ ఇందులో ఈ యాజమాన్యంలో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పిఏగా పనిచేసిన కేఎన్ఆర్ ఉన్నారు. అట్లాగే గత ముఖ్యమంత్రికి సన్నిహితుడైన doctor Sambasivareddy, Andhra Pradesh medical infrastructure corporation చైర్మన్గా పనిచేసినట్టున్నారు ఆయన జగన్ హయాంలో. ఆయన వీళ్ళు కూడా అందులో పార్ట్నర్స్ అని చెప్పి చెప్తా ఉన్నారు. తర్వాత ఈ సాంబశివారెడ్డి, డాక్టర్ సాంబశివారెడ్డికి హైదరాబాద్లో సిటీ న్యూరో సెంటర్ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి కోడికత్తి కేసులో ఆయన విశాఖపట్నంలో డాక్టర్ ఆయనకి ప్రథమ చికిత్స చేసి ఇంత ఒక సెంటీమీటర్ గాయం, అది పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదని చెప్పినప్పటికీ ఆయన విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళి ఈ సిటీ న్యూరో సెంటర్లోనే చేరారు. అక్కడ చేరిన తర్వాత ఆయన పడిపోయినట్టు యాక్షన్ చేశాడు. ఆ తర్వాత ఆయన గాయం సెంటీమీటర్ కాదు అంగుళం ఉన్నారా అంగుళం ఉన్నారంటే మూడు సెంటీమీటర్ల లోతు మూడు సెంటీమీటర్ల లోతు తెగింది అని వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఏదో సీరియస్ కేసులో కనుక బులెటిన్లు ఇచ్చినట్టు ఎప్పటికప్పుడు బులెటిన్లు కూడా ఇచ్చారు. ఎన్నికలకు ముందు కాబట్టి డ్రామా ఆడారు, డ్రామాను రక్తి కట్టించే ప్రయత్నం చేశారు. దానికి ఈ సిటీ న్యూరో సెంటర్ హెల్ప్ చేసింది. ఆ తర్వాత ఆయన అధికారంలోకి వచ్చాక ఈయనకు పదవి కూడా ఇచ్చేశారు. సో ఇప్పుడు వీళ్ళు కూడా ఇందులో వాటాదారులు అని చెప్పి చెప్తా ఉన్నారు. సరే, సిటీ న్యూరో అంటే ఆయన ఏదో వ్యాపారి, డబ్బులు ఉన్నాయి అనుకోవచ్చు. కేఎన్ఆర్ పిఏ, ఒక పిఏగా చేసిన వ్యక్తి ఒక ఫార్మా కంపెనీలో పార్ట్నర్ కావటం అంటే మామూలు విషయం కాదు. మరి ఆయన ఎంత సంపాదించాడు అంటే ఆవులు చేలో మేస్తుంటే దూడలు గట్టును మేస్తాయి అని చెప్పి బహుశా అట్లాగే ఆ రేంజ్లో సంపాదించి ఉంటారు. ఇంకో ఇదేంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి తరపున ఆయన బినామీగా పెట్టుబడి పెట్టి ఉండొచ్చు అనేది కూడా ఒక వాదన ఉంది. ఏదైనా కానీ ఈ వ్యవహారంలో ప్రభుత్వం కొంచెం లోతుగా విచారించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక అంటే ఒక సామాన్య పిఏ అక్కడికి వెళ్ళి పెట్టుబడులు పెట్టడం అంటే ఒక పెద్ద ఫార్మా కంపెనీలు అనేది, అట్లాగే ఈ ఫార్మా కంపెనీల యాక్సిడెంట్ మీద కూడా లోతైన విచారణ జరిపించాలి. ఎందుకంటే అదే జగన్మోహన్ రెడ్డి కనుక ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న పిఏనో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి సన్నిహితమైన వ్యక్తుల పరిశ్రమల్లో ఏమైనా ప్రమాదాలు జరిగితే ఖచ్చితంగా వదిలిపెట్టరు. వాళ్ళని అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు, చాలా నానా ఇబ్బందులు పెడతారు. వాళ్ళు అసలు ఆ ప్లాంట్ మూసేసుకొని వెళ్ళే పరిస్థితి తీసుకొస్తారు. గత ఐదేళ్ల అనుభవం అదే చెప్తుంది కాబట్టి మరీ ప్లాంట్ మూసేసుకొని వెళ్ళే పరిస్థితి తీసుకురాకపోయినా ఇందులో లొసుకులు ఉంటే ఖచ్చితంగా వాటి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.